మీకు నాలుగైదు జీమెయిల్లు ఉంటే వాటన్నిటిని ఒకే లాగిన్తో యాక్సెస్ చేయడం ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుంటారు. ముందు మనం ఏ జీమెయిల్ నుంచి ఏ జీమెయిల్ని ఏ జీమెయిల్కి అటాచ్ చేయాలనుకుంటున్నామో ఆ జీమెయిల్ని యాడ్ చేద్దాం. అంటే నాలుగైదు లాగిన్ నాలుగైదు లాగిన్లు ఉన్నాయనుకున్నాం కదా, మెయిన్గా ప్రైమరీగా ఉన్న ఒక లాగిన్కి మిగతా వాటిని అటాచ్ చేస్తాం. ఇప్పుడు నేను mydear Chiru at Gmail dot com అన్న లాగిన్ని నా టెకీ తెలుగు అన్నదానికి లింక్ చేస్తున్నాను. అంటే టెకీ తెలుగు అన్నది ప్రైమరీ, అంటే మెయిన్గా ఉంటుంది, ఇది దానికి సబ్. ఇప్పుడు అక్కడ సెట్టింగ్స్లోకి వెళ్ళి ఈ సెట్టింగ్స్ని మనం చూస్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చిన దాంట్లో ఈ థర్డ్ ఫోర్త్ ఆప్షన్లోకి వెళ్ళి గ్రాంట్ యాక్సెస్ టు అని ఉన్నదానికి మనం ఇక్కడ క్లిక్ చేయాలి. ఇక్కడ వచ్చిన తర్వాత మనం నేను ఏదైతే ప్రైమరీ మెయిల్ అనుకుంటున్నానో దా ఆ అడ్రస్ ఇక్కడ ఇస్తున్నాను, techie Telugu at Gmail dot com. ఇది నా ప్రైమరీ మెయిల్ ఐడి. దీనికి ఈ జీ my dear చిరు నుంచి యాక్సెస్ ఇస్తున్నాను. సో ఇప్పుడు ఇక్కడ send mail to techie Telugu అని అడుగుతుంది. అప్పుడు ఆ techie Telugu at Gmail dot కామ్కి మనం అనుమతిస్తూ ఓకే చేస్తున్నాం. ఇప్పుడు దీన్ని సైన్ అవుట్ చేసి ఇక్కడ పైన వచ్చింది చూసారా, you have grant access to techie Telugu at Gmail dot com, అంటే ఈ మెయిల్ని వాడుకోవడానికి టెకీ తెలుగుకి మీరు అనుమతి ఇచ్చారు అని చెప్తుంది. ఇలా మనం రెండో మెయిల్ని ఈ విధంగా కూడా చూడొచ్చు. దాని నుంచి లాగ్ లాగౌట్ కాకుండానే రెండో మెయిల్కి మనం వెళ్ళొచ్చు ఇలా యాడ్ అకౌంట్ కొట్టడం ద్వారా. అదిగోండి ఇక్కడ నాకు మెయిల్ వచ్చింది. దీంట్లో అదే మీకు ఇలా my dear చిరు నుంచి రిక్వెస్ట్ అంటే దాన్ని గ్రాంట్ యాక్సెస్ యాక్సెస్ తీసుకోవడానికి మీకు అనుమతి వచ్చింది, మీరు వాడుకోవచ్చు అని చెప్పి నాకు మెయిల్ వచ్చింది. సో కింద లింక్ని క్లిక్ చేస్తే దాన్ని యాక్సెప్ట్ చేసిన చేసినట్లు అవుతుంది. ఓకే, ఇప్పుడు నేను యాక్సెప్ట్ చేసిన థర్టీ మినిట్స్ తర్వాత ఇప్పుడు my dear చిరు అన్న జీమెయిల్ అకౌంట్ టెక్ తెలుగుకి లింక్ అయిపోతుంది. అంటే నేను టెక్ తెలుగు యూజ్ వాడితే చాలు, ప్రత్యేకించి my dear చిరులోకి లాగిన్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా సరే my dear techie Telugu నేను యూజ్ చేశానంటే దాంతోపాటు పక్కన నాకు ఈ ఆప్షన్ కూడా వచ్చేస్తుంది, my dear Chiru mail option కూడా వస్తుంది. ఇంకా థర్టీ మినిట్స్ కాకుండానే నేను టెకీ తెలుగులోకి లాగిన్ అయ్యి అసలు అది my dear Chiru account నాకు యాడ్ అయిందా లేదా అన్నది చూస్తున్నాను. ఓకే, ఇక్కడ వెళ్ళి చూస్తే ఓకే, ఇక్కడ నాకు కింద ఏం కనిపించట్లేదు. ఇక్కడ అంటే నాకు my dear Chiru account ఇంకా యాక్సెస్ రాలేదు. ఇప్పుడు మరుసటి రోజు నేను ఈ టెకీ తెలుగు మళ్ళీ ఓపెన్ చేసి చూస్తున్నాను. యాక్చువల్ థర్టీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే సరిపోతుంది. Yeah, success, my dear Chiru account దీనికి లింక్ అయిపోయింది. ఇప్పుడు ఎప్పుడైనా సరే నేను టెకీ తెలుగు ఓపెన్ చేస్తే my dear Chiru account కూడా వెంటనే పక్కన కనిపిస్తుంది. సో రెండింటిలో ఏ మెయిల్ అయినా నేను ఒకే ఒకే లాగిన్తో యాక్సెస్ చేసుకోవచ్చు అనమాట.
Thank you for watching Telugu Techie. అలాగే మీరు వేరే మెయిల్కి, అంటే అలా అన్ని మెయిల్ని దీనికి లింక్ చేసుకోకుండా వేరే ఏ మెయిల్కి మెయిల్ వచ్చినా సరే మీ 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 ఒకటే జీమెయిల్కి వచ్చేలాగా కూడా వేరే ట్రిక్ ఉంది. అది మీకు మరో వీడియోలో చెప్తాను. అప్పటి వరకు.